శ్రీ మహావిష్ణువు యొక్క భీకర రక్షకుడు మరియు నాల్గవ అవతారమైన నరసింహస్వామి భారతదేశం అంతటా 1000కి పైగా దేవాలయాలను కలిగి ఉన్నాడు. ఈ దేవాలయాల ప్రదేశాలను మ్యాపింగ్ చేశాను మరియు 25 ప్రముఖ నరసింహ దేవాలయాలను కూడా నా బ్లాగ్ క్షేత్రదానం వెబ్లింక్ వివరణలో ఇచ్చాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పంచ నరసింహ క్షేత్రాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోను కూడా అందులోని లింకులతో షేర్ చేశాను. మైలాదుతురై జిల్లాలోని తమిళనాడులోని పంచ నరసింహ క్షేత్రాల గుండా ఒక ప్రయాణంలో నాతో చేరండి. నరసింహుని భీకరమైన రక్షణ మరియు దైవిక కరుణను ప్రతిబింబించే 5 పవిత్ర దేవాలయాలు. Thirukuraiyaloor శ్రీ ఉగ్ర నరసింహస్వామి ఆలయం. వైతీశ్వరన్ కోయిల్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం గొప్ప వైష్ణవ సాధువు తిరుమంగై ఆల్వార్ జన్మస్థలం. ప్రధాన దైవం ఉగ్ర నరసింహుడు శ్రీదేవి, భూదేవి సమేతంగా ఒక ప్రత్యేకమైన రూపంలో కొలువుదీరాడు. అనేక ఇతర దేవాలయాలకు భిన్నంగా అతను సాధారణంగా లక్ష్మితో కలిసి ఉంటాడు. ఈ కలయిక చాలా అరుదు మరియు ఈ ఆలయం యొక్క ప్రత్యేకతను పెంచుతుంది. ఈ ఆలయాన్ని అభిమన స్థలము అని పిలుస్తారు. ఇది ఆళ్వార్ల కీర్తనలలో గుర్తించబడిన మరియు పూజించబడే పవిత్ర ప్రదేశం. ఈ ఆలయం అంతర్గత కల్లోలం, కోపం లేదా మానసిక క్షోభను ఎదుర్కొంటున్న భక్తులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం, ఎందుకంటే ఇది ప్రతికూల భావోద్వేగాలను శాంతపరిచే శక్తిని కలిగి ఉందని నమ్ముతారు. కష్టాలు తొలగిపోయి శాంతి చేకూరాలని పానకం నైవేద్యం, సుదర్శన హోమం వంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రాచీన వైష్ణవ ఆచార్యులు శ్రీ రామానుజ, మనవాల మామునిగల్ వంటివారు ఈ ప్రదేశాన్ని సందర్శించారు. ఇది వైష్ణవ సంప్రదాయంలో ఒక విలువైన ప్రదేశంగా మారింది. Mangai madam శ్రీ వీర నరసింహ పెరుమాళ్ ఆలయం. మైలాడుదురైకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయంలో నరసింహుడు వీర నరసింహుడిగా భీకర రూపంలో ధైర్యసాహసాలకు ప్రతీకగా దర్శనమిస్తాడు. ఈ దేవత దాని ఆధ్యాత్మిక శక్తికి పూజలందుకున్న పవిత్ర రాయి అయిన శాలిగ్రామంతో తయారు చేయబడింది. ఆటంకాలు, న్యాయపరమైన సవాళ్లు, ఆరోగ్య సమస్యలను అధిగమించే శక్తి కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం తిరుమంగై ఆల్వార్తో దగ్గరి సంబంధం కలిగి ఉంది. అతను ఇక్కడ భీకర యోధుడి నుండి భక్తిగల సాధువుగా రూపాంతరం చెందాడు. స్వతహాగా ఒక అసాధారణ భక్తుడైన కుముదవల్లి నాచియార్ రెండు షరతులతో తిరుమంగై ఆల్వార్ను వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. మొదటిది, అతను శ్రీవైష్ణవుడిగా మారాలి. రెండవది, అతను ప్రతిరోజూ 1008 వైష్ణవులకు సేవ రూపంలో ఆహారం ఇవ్వాలి. ఈ షరతులకు కట్టుబడి ఉన్న ఆల్వార్ ఈ ఆలయంలో ఉదారత మరియు నిస్వార్థ సేవ యొక్క సంప్రదాయానికి దారితీసింది. తిరుమంగై ఆల్వార్ ప్రారంభించిన ఈ ఆలయ దాతృత్వ వారసత్వం నేటికీ ఆయన గౌరవార్థం భక్తులు అన్నదానం, సేవ చేస్తూ కొనసాగుతోంది. ఈ ఆలయం వైద్యం చేసే శక్తులకు కూడా ప్రసిద్ధి చెందింది. నవగ్రహ దోషం, గ్రహ బాధలు, వైవాహిక సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న భక్తులు వీర నరసింహుని రక్షణ మరియు స్వస్థత ఆశీర్వాదం కోసం ఇక్కడకు వస్తారు. Thiru nagari సీర్కలి సమీపంలోని శ్రీ నరసింహ పెరుమాళ్ సన్నాతి నరసింహం యొక్క రెండు రూపాలకు ప్రసిద్ధి చెందింది: యోగ నరసింహ మరియు జ్వాలా నరసింహ.
యోగ నరసింహం శాంతి, ధ్యానం మరియు అంతర్గత శక్తిని సూచిస్తుంది. జ్వాలా నరసింహం భగవంతుని యొక్క భీకరమైన రక్షణ శక్తిని సూచిస్తుంది. పురాణాల ప్రకారం తిరుమంగై ఆల్వార్ తన శక్తివంతమైన రూపం యొక్క దర్శనం కోసం నరసింహస్వామిని ప్రార్థించాడు. దీనికి ప్రతిస్పందనగా స్వామి ఈ రెండు విభిన్న రూపాల్లో అవతరించాడు. ఆలయంలోని ద్వంద్వ పతాక స్తంభాలు నరసింహ మరియు తిరుమంగై ఆల్వార్ రెండింటికీ ఈ పవిత్ర ప్రదేశంతో లోతైన సంబంధాన్ని గౌరవిస్తాయి. తిరునగరిని లక్ష్మీపురం, శ్రీనగరి మరియు అలింగనపురంతో సహా అనేక పేర్లతో పిలుస్తారు. ప్రతి ఒక్కటి దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను మరియు ఇక్కడ జరిగిన సంఘటనలను ప్రతిబింబిస్తాయి. ఈ ఆలయం భక్తులకు లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. యోగ నరసింహునితో ధ్యానం చేయడానికి వచ్చిన లేదా జ్వాలా నరసింహుని నుండి ధైర్యాన్ని పొందడానికి వచ్చిన భక్తులు నరసింహుని దివ్య శక్తి మరియు ప్రయోజనంతో సంబంధం ఉన్న భావనతో బయలుదేరుతారు. శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయం సీర్కాలి నుండి 9 కిలోమీటర్లు దూరంలో ఉన్న Tiruvali 108 దివ్యదేశాలలో ఒకటి మరియు లక్ష్మీ నరసింహుడు తన ఒడిలో లక్ష్మీదేవితో కూర్చున్నాడు. లక్ష్మీదేవి తన తీవ్ర అవతారాన్ని చూసి ఆందోళన చెందినప్పుడు ఆమెను ఓదార్చడానికి నరసింహుడు ఈ రూపంలో దర్శనమిచ్చాడని చెబుతారు. తిరువాలిలోని లక్ష్మీ నరసింహుని కరుణామయ వ్యక్తీకరణ ఆయన ద్వంద్వ స్వభావాన్ని భక్తులకు గుర్తుచేస్తుంది. చెడు నుండి భీకర రక్షకుడు, కాని ఆశ్రయం కోరే వారి పట్ల ఎల్లప్పుడూ దయగలవాడు. ఈ రూపం బలం మరియు కృప యొక్క సామరస్య సమ్మేళనాన్ని సూచిస్తుంది. Thiru nagari సమీపంలో జన్మించిన తిరుమంగై ఆళ్వార్ ఒకప్పుడు చోళరాజుకు సైన్యాధిపతిగా పనిచేసిన అసాధారణ శౌర్యవంతుడు. కాని తిరువాలిలోనే ఆయన జీవితం ఆధ్యాత్మిక మలుపు తిరిగింది. పురాణాల ప్రకారం తిరుమంగై ఆళ్వార్ మొదట నీలన్ అని పిలువబడింది. ఈ ఆలయంలో నరసింహస్వామి మరియు లక్ష్మీదేవి యొక్క కరుణతో కూడిన ఉనికితో బాగా ప్రభావితమైంది. శాంతి, శ్రేయస్సు మరియు ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం కోరుకునేవారికి ఈ ఆలయం ఓదార్పు ప్రదేశం. ఇక్కడి పవిత్ర కొలను లక్ష్మీ పుష్కరిణి భక్తులను మానసిక క్షోభను తొలగించి సామరస్యాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. తిరుకురయలూరులో ఉగ్ర నరసింహ, Mangai madam వద్ద వీర నరసింహ, తిరునగరిలోని యోగా, జ్వాలా నరసింహ, తిరువళిలోని లక్ష్మీ నరసింహాలు ఆధ్యాత్మిక అభయారణ్యాలు మాత్రమే కాదు, నరసింహుని విభిన్న రూపాలు రక్షణ, బలం మరియు శాంతిని అందించే ప్రదేశాలు కూడా. ప్రతి ఆలయం లోతైన చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రత్యేకించి అవన్నీ తిరుమంగై ఆల్వార్ భక్తితో లోతుగా ముడిపడి ఉన్నాయి. తమిళనాడులోని పంచ నరసింహ క్షేత్రాల ద్వారా ఈ ప్రయాణంలో పాలుపంచుకున్నందుకు ధన్యవాదాలు. ఈ పవిత్ర స్థలాలను సందర్శించి నరసింహుని ఆశీస్సులు పొందడానికి మీరు ప్రేరణ పొందుతారని మేము ఆశిస్తున్నాము. మరిన్ని ఆధ్యాత్మిక ప్రయాణాల కోసం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, పంచుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.